తెలంగాణ అమరవీరులకు
జయప్రదం చేయండి. రేపు జరగబోయే దీక్షా దివస్ ని
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం,
జయప్రదం చేద్దాం. రేపు జరగబోయే దీక్షా దివస్ ని
జయప్రదం చేద్దాం, జయప్రదం.
పది సంవత్సరాలు గడిచింది. ఈ పది సంవత్సరాల్లో మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో చేసుకోగలిగినాం. అది
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ విద్యార్థి, తెలంగాణ,
జై తెలంగాణ,
కేసీఆర్ అమరవీరులకు, కేసీఆర్ నాయక్,
జై తెలంగాణ.
జోహార్ అమర వీరులకు.
జోహార్.
ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులు, ఉద్యమ నేత, మరి ఓయూ నుండి కేయూ వరకు పాదయాత్ర చేసి అనేక ఉద్యమ రూపాల్లో భాగస్వామ్యం పొందినటువంటి సోదరులు రాజారాం యాదవ్ గారు, బీసీ ఉద్యమ నేత, అలాగే సోదరులు పీడిఎస్యు రాష్ట్ర నాయకులుగా చేసి మరి కేసీఆర్ ఆధ్వర్యంలోనే రాష్ట్ర ప్రగతి అని తలచి బీఆర్ఎస్లోకి విచ్చేసినటువంటి సోదరులు గౌతమ్ ప్రసాద్ గారు, అలాగే మహేష్ గారు. యూనివర్సిటీలో ఒక మూడు కార్యక్రమాల్లో గతంలో పాల్గొన్నాను. అందెశ్రీ గారి జనజాతరలో మన గీతం మొదటిసారిగా ఇక్కడ పాడారు. ఈ ఆ సందర్భంగా ఉద్యమ కాలంలో ఇక్కడ ఒక శిబిరం ఉండేది. ఆ శిబిరంలో నేను పాల్గొనడం జరిగింది. అందెశ్రీ గారి పాట కోరస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒకసారి దేశపతి గారితో ఇక్కడ వార్షికోత్సవంలో కూడా పాల్గొన్నాను. కవిత కవి సమ్మేళనం కూడా ఒకసారి పాల్గొన్నాను. ఈ యూనివర్సిటీ పోరాటాలకి పురిటిగడ్డగా ఉన్నటువంటి యూనివర్సిటీ. కేవలం పోస్టర్ ఆవిష్కరణ కాదు, రేపు ఇక్కడ భారీ ఎత్తున మనం దీక్షా దివస్ను జరుపుకోవాలి. కేసీఆర్ గారి త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలి. పదకొండు రోజులు పచ్చి గంగను కూడా ముట్టకుండా కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో, కేసీఆర్ శవయాత్రన తెలంగాణ జైత్రయాత్రన ఏదో ఒకటి సాగాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలి. నా రాష్ట్రం మరి నీళ్లు, నిధులు, నియామకాల్లో అన్యాయానికి గురవుతా ఉన్నది. రాష్ట్రం వెనుకబడిపోతా ఉన్నది, వెనక్కి నెడుతా ఉన్నారు వలస పాలకులు, వివక్ష చూపిస్తా ఉన్నారు, ఈ ప్రాంత వనరులను దోసుకెళ్తున్నారని చెప్పేసి సింహంలాగా గర్జించి మరి దీక్షకు పూనుకొని ఆ బక్కపలచటి మనిషి ప్రాణాలను పణంగా పెట్టి చావు నోట్లో తలబెట్టి దీక్ష కూర్చొని పదకొండు రోజులు పచ్చి గంగను కూడా ముట్టకుండా డిసెంబర్ తొమ్మిది ప్రకటన రావడానికి మరి కారణం కేసీఆర్ గారు. ఢిల్లీ మెడలు వంచి డిసెంబర్ తొమ్మిది దీక్ష తీసుకో ఆ ప్రకటన దినం తీసుకొచ్చిండు. కేసీఆర్ గారి దీక్ష లేకపోతే డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేదు, డిసెంబర్ తొమ్మిది ప్రకటన లేకపోతే మరి జూన్ రెండు లేదు, జూన్ రెండు లేకపోతే రాష్ట్రమే లేదు. ఇవాళ తెలంగాణ మన రాష్ట్రం మనకై అన్ని రంగాల్లో ప్రగతి పథంలో పయనిస్తా ఉన్నది. దశాబ్ద కాలపు కేసీఆర్ గారి పాలన రాష్ట్రాన్ని ప్రగతి.
దీక్షా దివస్ కార్యక్రమం మీ అందరికీ తెలుసు. మరి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు మరి సిద్దిపేటలో మరి దీక్ష కూర్చున్న సందర్భం మీ అందరికీ తెలుసు. ఆ సందర్భంలో వారిని నిర్దాక్షిణ్యంగా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము మరి అరెస్ట్ చేస్తూ తీసుకుపోయిన సందర్భంలో మరి కరీంనగర్ నుంచి వారిని బలవంతంగా లాక్కెళ్ళి మరి అక్కడ ఖమ్మం జిల్లాకు తీసుకుపోవడం, ఖమ్మం జైల్లో పెట్టడము, అక్కడ అక్కడి నుంచి వాళ్ళు అట్లే కంటిన్యూగా దీక్ష చేస్తున్న సందర్భంలో వారి ఆరోగ్యం క్షీణించడము, తర్వాత మరి నిమ్స్కు తీసుకుపోవడము, నిమ్స్లో వారి ఆరోగ్యం చాలా సివియర్గా క్షీణించిన సందర్భంలో మరి తెలంగాణ ఉద్యమం తెలంగాణ అంతటా కూడా ముఖ్యంగా విద్యార్థులమందరం కూడా మనం అంతా ఆ రోజు నేను ఓయూ జేఏసీ మరి నాయకుడుగా, విద్యార్థి జేఏసీ అధ్యక్షుడిగా ఆ రోజు ఉన్న సందర్భము, తెలంగాణ విద్యార్థి సంఘానికి అధ్యక్షుడిగా ఉన్న సందర్భము, వారి దీక్ష సందర్భంగా మరి విద్యార్థులమందరం కూడా ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి మరి ఓయూ జేఏసీ కానీ, కేయూ జేఏసీ కానీ, టీయూ జేఏసీ కానీ అనేక జేఏసీలు పుట్టినాయంటే దానికి కారణము కేసీఆర్ గారి దీక్ష. దాంతో తెలంగాణ ఉద్యమం ఒక ఒక నిప్పు రవ్వలాగా మొత్తం కూడా తెలంగాణ అంతటా కూడా దావనంలా వ్యాపించి మరి తెలంగాణ ఉద్యమ గతిని మరి మొత్తం కూడా మార్చేసి మరి ఆ రోజునటువంటి కాంగ్రెస్ పాలకుల యొక్క మరి మెడలు వంచి మనం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం డిసెంబర్ నైన్త్ ప్రకటన తీసుకో తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మరి వారి స్ఫూర్తితోటి మనమంతా కూడా విద్యార్థులుగా ఆ రోజు విరోచితంగా కొట్టాడి మరి తెలంగాణ వచ్చిన తర్వాత వారు ఒక ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ గాంధీ. ఇవాళ స్వతంత్రోద్యమంలో మహాత్మా గాంధీ గారు ఎట్లయితే శాంతి, అహింస అనే ఆయుధాన్ని వాడి మరి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిండో ఆ ఆ పద్ధతిలోనే అహింస, శాంతి మరి ఓటు అనే ఆయుధంతో రాజ్యాంగబద్ధంగా మరి వారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. ఆ సందర్భంలో మరి తెలంగాణ తెచ్చుకున్నాం. వచ్చిన తర్వాత పది సంవత్సరాలు అద్భుతంగా మరి పాలన కొనసాగింది. అనేక రంగాల్లో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగంలో కానీ మరి అన్ని రంగాల్లో మరి గ్రామాభివృద్ధి కానీ, పట్టణాభివృద్ధి కానీ, IT కానీ అన్ని రంగాల్లో అద్భుతంగా మరి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు నిర్మాణం చేసుకొని అద్భుతంగా తెలంగాణని అభివృద్ధి పథంలోకి మరి అలాగే అదే అదే దాంతోపాటు అన్ని రంగాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి బడుగు బలహీన వర్గాల యొక్క సమున్నతమైనటువంటి అభివృద్ధి కోసం కూడా వారు అనేక ప్రణాళికలు చేసింది. సరే, ఆ సందర్భంలో ఇంకా ప్రజలు ఇంకా కోరికలు కోరుకున్నారు. ఆ సందర్భంలో ప్రభుత్వం మారింది. కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వము ఏ పద్ధతిలో పోతా ఉన్నది, ఏ పద్ధతిలో జరుగుతూ ఉన్నది, ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా పోతా ఉన్నాయి, మరి మొత్తం కూడా గాలికి వదిలేసి ఇలా పాలన కొనసాగించే పరిస్థితి. అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్ అయింది. రైతు బంధు గాలికి పోయింది, రైతు బీమా గాలికి పోయింది, ఇస్తున్న ఇచ్చి ఇచ్చిన.